అటు పెట్టి తీయరా వీడియో. రే ఆపరా. సంతోషంగా ఉంచమ్మా యూట్యూబ్.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Smahi vlogs. నేను శాంతి. ఇవాల్టి వీడియో నేను రెండో వారం శ్రావణ మాసంలో రెండో శుక్రవారం Varalakshmi vratham అయితే చేసుకున్నాను. దానికి సంబంధించిన Vlog ఇది. నిజానికి దేవుడికి పెట్టుకోవడంలో చాలామందికి చాలా అపోహలు ఉంటాయి కదా. కొంతమందికి పూజలు చేసుకోవడం అంటే ఇష్టమున్నా కూడా కొన్ని అనుమానాల వల్ల చేసుకోలేరు. అంటే ఏ విధంగా అంటే ఇలా చేయొచ్చో లేదో, చేస్తే ఏమోనో, ఎలా చేయాలో, ఇలా ఇంకా చాలా చాలా రకరకాల అనుమానాలు ఉంటాయి. నా ఉద్దేశం ప్రకారం అయితే నిజానికి ఏమీ తెలుసుకోపర్లేదు. మనస్ఫూర్తిగా ఇంట్లో ఉన్న వాటితో లేదా శక్తిని బట్టి చేయగలిగిన ప్రసాదాలు చేసి ఇంటిని ఒంటిని శుభ్రంగా ఉంచుకొని, మంత్రాలు శ్లోకాలు రాకపోయినా పర్వాలేదు, ఆసక్తి ఉంటే నేర్చుకొని, రాకపోతే ఆ దేవుణ్ణో దేవతను పేరు తలుచుకొని దేవుడికి ఏ అనుమానాలు లేకుండా, అంటే ఈ పూజలో ఏమన్నా తప్పుందేమో, నేను సరిగ్గా చేస్తున్నానో లేదో, ఇంకా ఇలాంటి అనుమానాలు ఏమీ పెట్టుకోకుండా మనస్ఫూర్తిగా పెట్టుకుంటే చాలు. నిజానికి దేవుడు అన్నీ తెలిసిన పండితుల కన్నా ఏమీ తెలియని సాధారణ వ్యక్తులు, అంటే మనలాంటి వాళ్ళు, అంటే చెయ్యాలి అనుకున్న మనసులో గట్టిగా అనుకొని మనస్ఫూర్తిగా ఉన్న వాటితో తృప్తిగా చేసుకున్న వాళ్ళు దేవుడికి పెట్టుకుంటే మనకు బాగుంటుంది, అలాగే వాళ్ళు కరుణిస్తారనేది అయితే నా నమ్మకము. ఇంకా నేను పొద్దున పెట్టుకోలేదన్నమాట, సాయంకాలం పెట్టుకోవాలి, అమ్మ వాళ్ళు వస్తారు, అందుకని సాయంకాలం పెట్టుకుందామని పొద్దున్నే ఇంట్లో నార్మల్గా దేవుడికి పెట్టుకున్నాను. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి తాంబూలానికి అయితే వెళ్తున్నాను. ఇంకా భవదీప్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడు, ఇంక వాడు వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇంకా నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఈ ముగ్గు చాలా బాగుంది కదా. నేను ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మాత్రమే ఈ విధంగా ఉంది, బయటకు వచ్చేటప్పటికి తాంబూలం తీసుకుని బయటకు వచ్చేటప్పటికి అలా లేదనమాట, అందరు తొక్కేస్తున్నారు. కానీ ఇల్లు ఎదురెదురుగ్గా ఇల్లులు ఉంటే ఇట్లా ముగ్గులు వేసుకునడంలో చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. నేను వెళ్ళేటప్పటికి తను అంతా నీట్గా రెడీ చేసేసుకుంది, దేవుడి దగ్గర ప్రసాదాలు అయిపోయి ఉన్నాయి. ఇంకా నేను వెళ్ళి జస్ట్ ఆ తాంబూలాలన్నీ పెట్టాను. భవదీప్కి కోతికి కొబ్బరి చిప్ ఇచ్చినట్టు నేను వాడికి ఫోన్ ఇచ్చాను. వాడు నా వీడియోగ్రాఫర్ అయ్యాడు ఈరోజు. కానీ అసలు ఎన్ని రకరకాలుగా వీడియోలు, నా స్టోరేజ్ అంతా దానికే యూజ్ చేసేసాడు అనమాట. ఇంకా లాస్ట్కి నా వీడియో ఇంట్లో పూజ జరిగేటప్పుడు వీడియో తీయడానికి స్టోరేజ్ లేదనమాట, అలా చేసి పెట్టాడు వాడు.
అటు పెట్టి తీయరా వీడియో. రే ఆపరా.
నవ్వారు చూడు వాళ్ళు.
అవుతున్నారా వాళ్ళు?
మమ్మీ భలే ఫన్నీగా
ఇంకా కొంచెం సేపు ఉండి ప్రసాదాలు అవి తీసుకొని ఇంకా తాంబూలం తీసుకొని అయితే నేను బయలుదేరేసాను. ఎందుకంటే ఇంక ఇంటికి వచ్చాక నా పని స్టార్ట్ అవ్వాలి, చాలా పని ఉందన్నమాట. ఇంకా భవదీప్ దారిలో కూడా తీసుకుంటా వచ్చాడు. ఇంకా రాగానే మా ఫ్లోర్లో అక్క పిలిచారనమాట, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి ఇంకొకేసారి తాంబూలం తీసుకుంటున్నాను.
ఎంతసేపు తీస్తావు? ఎందుకు తీస్తున్నావు అంతసేపు?
ఇంకా ఈవినింగ్ అయింది, మా అమ్మ వాళ్ళు వచ్చేసారు, మా అమ్మ అక్క వచ్చేసారు. ఇక్కడ దేవుడి ఇంట్లో పెడదామనుకున్నాము ఫస్ట్, కానీ అక్కడ కూర్చొని పూజ చేసుకునడానికి అంత కంఫర్ట్ ఉండదని ఇంకా హాల్లో పెట్టుకున్నాము. ఇది చూసారా, ప్యూరిఫైయర్లో మనకు తీసేస్తాం కదా ఇది, అదనమాట. కానీ ఎంత ఉపయోగపడుతుంది అంటే థ్రెడ్, మామూలు థ్రెడ్ కొన్నది కూడా పాడైపోద్ది, అంటే పోతుంది. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా కూడా వస్తుంది. అంటే వేస్టే కదా పాడేసేదే. కానీ అక్కడ నేను ట్రైపాడ్స్ని పెట్టాను అనమాట వెనకాల రెండు ఉంటే అది పెట్టి దానిపైన భవదీప్ వాళ్ళ కర్రసాము స్టిక్ పెట్టి దానికి డెకరేషన్ చేశాము, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే. నెక్స్ట్ అక్కడ అరటి పిలకలు పెట్టుకునే దానికి స్టాండ్స్ చూశాను, కానీ అవి డెలివరీ కొంచెం లేట్గా ఇస్తా అని చెప్పింది. ఇంకా మా అక్క వాళ్ళు మా అమ్మ వాళ్ళు అలా ఐడియా ఇచ్చారనమాట, వాటిలో పెట్టుకుంటే అవి కొని అక్కడ పెట్టుకున్నా కూడా అంత అందంగా ఉండవేమో, ఇవే బాగున్నాయి. ఇంకా అది పనిగా కొనుక్కోబలేదు అనిపించింది నిజానికి. ఇట్లా బొమ్మలుగా అంటే రకరకాలుగా ఉండేటి రెండు తెచ్చుకున్నా కూడా చాలు. ఇంకా ఇంట్లో ప్రసాదాలు డెకరేషన్ మొత్తం మా అమ్మ మా అక్క వాళ్ళే చేశారు, భవదీప్ కూడా చేశాడు. ఇంకా నేనైతే నాకు ప్రసాదాల సెక్షన్ అనమాట. మిగతా పూజ అంతా బ్రహ్మాండంగా మనస్ఫూర్తిగా సంతోషంగా చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది ఆ ఫీలింగ్ కూడా. అంటే వ్రతం కథ చదివేటప్పుడు కానీ, అష్టోత్తరం చెప్పుకొని చదివేటప్పుడు కానీ చాలా బాగా అనిపించింది. మనసులో అదొక తెలియని అనుభూతి వచ్చిందనమాట. అంటే నేను ప్రతిసారి చేసుకుంటాను వరలక్ష్మి వ్రతం కానీ వినాయక చవితి ఇవన్నీ చేసుకుంటాను, కానీ ఈసారి చాలా ప్రత్యేకంగా అనిపించింది నాకు. ఆంటీ చూడండి ఇక్కడ నన్ను ఎలా దీవిస్తున్నారో, ఎవరు దీవించలేదు నన్ను ఇప్పటి వరకు అలాగా.
తీసుకుంది ఎవరు? మహాలక్ష్మికి ఇచ్చావు, మహాలక్ష్మి అమ్మవారికి ఇచ్చావు. తల్లి సంతోషంగా ఉంచమ్మా, పిల్లలందరూ బాగా చదువుకొని ఎప్పుడు నీ యూట్యూబ్ మంచి
నాకు తెలిసి ఆంటీ ఒక్కటే అలా దీవించింది.
పాప ఎవరు కోరిక వాళ్ళు నెరవేర్.
ఈవినింగ్ పెట్టుకున్నాను కదా, కొంచెం లేట్ అయిపోయిందనమాట. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రసాదాలు అవన్నీ పెట్టేసి కలశాన్ని కదిలించాము. చూసారు కదా, ఇలా జరిగింది నా వరలక్ష్మి వ్రతం అయితే. ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు ధన్యవాదములు. నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.